అది కూడా ఓకే స్వామి, మిమ్మల్ని కలిసి మీ ఆశీర్వాదం తీసుకోవాలి స్వామి. నేను ఎప్పటికైనా ఒక నెల అయినా పర్వాలేదు, 2 నెలలైనా పర్లేదు, 3 నెలలైనా పర్లేదు, కానీ ఒక్కసారి మిమ్మల్ని కలవాలి, మీ ఆశీర్వాదం తీసుకోవాలి, మీ చేత్తో నాకు ఒక తాడైనా కట్టాలి స్వామి.
తల్లి తల్లి తల్లి. <laughs> అమ్మ ఖచ్చితంగా తల్లి, ఖచ్చితంగా తల్లి.
నాకు అదొకటి చాలు స్వామి. మీ వీడియోలు చూస్తుంటే స్వామి నాకు ఎంత హ్యాపీ. అయ్యో బాబోయ్, మీరేంటి స్వామి అసలు అలా మాట్లాడతారు, అసలు ఎక్కడ అసలు అంత గట్స్ అంత అలా మాట్లాడడం. అయ్యో బాబు, మీ జోకులు, మీ సెటైర్లు స్వామి, అసలు మీరు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే నాకు, ఏంటి అసలు ఈయనకి ఇంత ఎలా వస్తుంది ఇంత స్పాట్ లో. ఇప్పుడు కూడా స్క్రిప్ట్లు కూడా రాసుకుని చదువుతారు సినిమాల్లో, మీరేం స్వామి సెకండ్స్ లో మాట్లాడేస్తారు అసలు. అలా ఎలా వస్తున్నాయి మీకు అసలు, ఏంటి ఆ దేవుడు మీలోనే ఉన్నారా అనిపిస్తుందండి నాకు అసలు.
అమ్మ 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 అమ్మ.
నిజంగా కలియుగంలో మీరు 100 సంవత్సరాలు 150 సంవత్సరాలు ఉన్నంతకాలం ఇంకా కలియుగంలో ఈ 150 సంవత్సరాలు మీరు ఖచ్చితంగా చాలా హిందూ ధర్మాన్ని మారుస్తున్నారు స్వామి.
<laughs> అమ్మ సంతోషం తల్లి.
ఖచ్చితంగా మీరు మాట్లాడే మాటలు ఎలా ఉంటున్నాయంటే చాలా స్ట్రాంగ్ గా చెప్తున్నారు.
అమ్మ అమ్మ అమ్మ.
ఇక్కడ ఎలా ఎంత మంది ఎలా చేస్తున్నారు స్వామి అసలు. క్రైస్తవ మతాలు మార్చి హిందూలో పుట్టి మనం హిందూ ధర్మాన్ని పాటించుకుంటే వేరే దాంట్లోకి వెళ్ళిపోయి ఆ దేవుడే గొప్పోడు అనుకుంటున్నారు. అసలు మనం పుట్టినందుకైనా మన జీవితం సద్గతం ఇంకెలా అవుతుంది స్వామి అసలు? ఇందులోనే కదా చేస్తాం అసలు.
ఇది ఎలా అంటే అమ్మ, అన్నం అమ్మ వండి, అమ్మ వడ్డిస్తే, అమ్మ తినిపిస్తుంటే, అమ్మ చేతిని కొట్టి, అమ్మని తోసేసి, ఎవరో ఒక వేశ్య దగ్గరికి వెళ్ళి ఆవిడ పెట్టిన అశుభ్రమైన దాన్ని తినడానికి వెళ్ళిన వాళ్ళు ఎటువంటి వాళ్ళో, ఇప్పుడు హిందువుగా పుట్టి హిందూ పేర్లతో బతుకుతూ వాడు క్రైస్తవుని చెప్పుకునేవాడు అటువంటి వాడు.
అంతే. అటువంటి వాడు స్వామి తల్లిని కాలుతో తన్నినట్టే స్వామి.
అంతే కదా తల్లి. ఇప్పుడు నేను బాధపడే విషయం ఏంటంటే, మన దగ్గర లేనిది ఏమన్నా ఉంటే వెళ్ళిపోదాం అమ్మ, నువ్వు నేను అందరం వెళ్ళిపోయి మతం మారిపోదాం.
అంతే స్వామి. మీరు అదే చెప్తున్నారు, 1,00,000 మందిని జాయిన్ చేస్తాను, 10,000 మందిని జాయిన్ చేస్తాను, 90 లక్షలు ఇస్తాను, 10 లక్షలు ఇస్తాను అని అంటున్నారు కదా స్వామి.
<laughs> ఏ ఒక్కడు ఒక్కడు ఫోన్ నెంబర్ ఇస్తాను పోనీ.
మీరు ఎవరైనా వస్తున్నారా? ఎవ్వరు రారు. అంత ధైర్యం ఎవరికి ఉంది స్వామి?
కాప్పుడు నేనేం రూమ్లో కూర్చోను, నేనేం దాక్కోను, పబ్లిక్లో తిరుగుతాను. పోనీ నా నెంబర్ తెలియదా అంటే నెంబర్ నేనే ఇస్తాను. మరి ఇంక వాడు ఎందుకు?
అవును స్వామి, మీరే డైరెక్ట్ ఇస్తున్నారు కదా. ఈ విజిటింగ్ కార్డు పిలిచి పిలిచి వెళ్ళిపోయే వాళ్ళని కూడా పిలిచిస్తారు మీరు.
మరి ఇప్పుడు వాడు నన్ను ఫోన్ చేసి నన్ను మతం మార్చచ్చు కదా, నాతో పాటు నీలాంటి బోల్డు మంది చెల్లు.
ఎందుకు అందులో ఏముంది స్వామి మారడానికి?
ఆడు ఒక నా 26 క్వశ్చన్లో 13 అన్నా చెప్పమను.
చెప్పమంటున్నారు మీరు, కనీసం 3 అయినా చెప్పమన్నారు.
ఎంత మెట్లు దిగాను,
ఎంత దారుణంగా మాట్లాడినా కూడా ఒక్కళ్ళు రావట్లేదు. వాళ్ళకి అంత ఇది లేదు కదా స్వామి.
ఎందుకంటే అమ్మ అమ్మ ఇప్పుడు
మనకున్న హిందూ ధర్మంలో ఉన్నదే ఎందులో ఉంది స్వామి? ఏ మతంలోనే లేదు. ఒక స్నానం చేస్తారా మీరు చెప్తారు కదా స్వామి, ఒక స్నానం చేస్తారా, ఒక పూజ చేస్తారా, ఏముంది భక్తి?
ఇప్పుడు ఉందిరా. <laughs>
మనం ఏం చెయ్యాలన్నా అయ్యో ముట్టుకోకూడదు, ముట్టుకోకూడదు అన్న
ఎందుకంటే శుభ్రం శుభ్రం నాన్న. ఇప్పుడు నేనే ఉన్నాను, దేవుడి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు తెర తీయాలి, చెయ్యి శుద్ధి చేసుకునే తెర తీస్తాం.
అవును అంతే స్వామి.
ఇప్పుడు మనకి శుభ్రత అనేది మనకి సంస్కృతంలో ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెడతామమ్మా. నైవేద్యం పెట్టేటప్పుడు చేతిలో కొన్ని నీళ్ళు తీసుకుని ఓం అపవిత్రో పవిత్రో వా సర్వావస్థాన్గతోపి వా అస్మరేత్ పుండరీకాక్ష సబాహ్యాభ్యంతర్శుచి అంటే స్వామి నన్ను బయట లోపల కూడా శుభ్రంగా ఉంచు అని మనం స్నానం చేసి శుచి అయి భగవంతుడి దగ్గరికి వెళ్ళి మంత్రం చెప్పి మనం భగవంతుడి సేవ చేస్తాం.
అవును
వాళ్ళకి స్నానమే లేదు, బూట్లు వేసుకునే లపూట్సు వాళ్ళు, <laughs> స్నానం చేయని వాళ్ళు మనకు బోధిస్తే ఎలాగమ్మా?
అంతే స్వామి. అవును స్వామి. అది కనీసం మన వాళ్ళు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళని లేవలేకపోతే పూజ రోజున మనకి పూజలు ప్రత్యేక పూజలు ఉన్నప్పుడైనా కనీసం ఒక నీళ్లతోని దేహ శుద్ధ్యర్థం, ఆత్మ శుద్ధ్యర్థం, మనసు శుద్ధ్యర్థం అన్న త్రికరణ శుద్ధ్యర్థం అన్నా చేసుకోమన్నారు కదా స్వామి.
అయ్యయ్యో చిన్నప్పుడు ఎవరిదాకా ఎందుకు నాన్న, నువ్వు ఒక తల్లివి, నీకు తెలుసు.
మనకు
పిల్లవాడికి బాగోపోతే మా అమ్మే లేదనుకో, మాకు జ్వరం వచ్చింది, చిరాగ్గా ఉంది అమ్మ, స్నానం చేయడం కుదరదు, ఏం చేసేదమ్మా? బట్ట తెచ్చి నీళ్ళలో తడిపి తుడిచేదా లేదా?
తుడిచి తడి బట్ట పెట్టి శుభ్రంగా నీట్గా మళ్ళీ కొత్త బట్టలు వేసి కూర్చోబెడతారు.
మరి వీళ్ళకి అసలు స్నానం లేదు, <laughs> జ్ఞానం లేదు.
అసలు వాళ్ళకి ఏం లేదు స్వామి అసలు అలాంటి
కాదు కాదు తల్లి, వాళ్ళకి స్నానం లేదు, జ్ఞానం లేదు.
అసలు మా దేవుడు మొన్న ఒక ఆవిడ చెప్తుంది స్వామి, వాళ్ళ దేవుడు అంట స్వామి తప్పు చేస్తే అగ్గిలోకి దింపేస్తాడంట వాళ్ళని.
<laughs> అమ్మ
మరి అలాంటప్పుడు నేను అన్నాను, మరి అలాంటప్పుడు మీలోనే ఎక్కువ మంది తప్పులు చేస్తారు కదండి, మా దేవుడికి మేము భయపడతాం, మీరు అంత మీలోనే ఎక్కువ మంది ఇలాగా భయపడకుండా తప్పులు చేసేవాళ్ళు మీ వాళ్ళే ఉన్నారని నేను స్వామి.
మరి అసలు ఎవరి దాకా వద్దు, ఆవిడ పేరే అడుగు సరిపోద్ది.
ఎందుకు స్వామి నాగమణి?
చెప్పానా? ఇప్పుడు నాగమణి అనే ఆవిడ ఇక్కడ వాళ్ళకే పుట్టింది.
నాగమణి అంతే ఖచ్చితంగా స్వామి.
నాగమణి అనే పేరు పనికిమాలిన బైబిల్లో ఉండదు. సర్టిఫికెట్లో ఆవిడ ఇప్పటికీ హిందువే.
అసలు
అంటే నీతి లేనిదేగా నాగమణి.
అవును కదా స్వామి,
మరి నీతి లేని నాగమణి నీతి గురించి చెప్పడం అంటే జాతి తక్కువదనే కదండి.
అంతే కదా స్వామి. ఇంకొకటి ఏంటంటే స్వామి, అసలు ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనకు అంటగట్టారు స్వామి.
కాబట్టి అమ్మ
లేకపోతే మనకసలు ఇదంతా లేకుండా.
నేను బాధపడే విషయం ఏంటంటే, ఎవరు మనల్ని బాధించారో, ఎవరు మనల్ని శోధించారో, వాళ్ళు ఎవరు మనల్ని వేధించారో వాళ్ళు మనకి బోధించడం, ఈ వెధవలు వినడం ఎంత దిగజారితే అవుతుంది అది.
చాలా దారుణం స్వామి. ఇప్పుడు ఈ నెలంతా అయ్యే కదా స్వామి మైకులు మనకి గుళ్ళోనే పెడతాం మానేశారు స్వామి.
ఇంకా పచ్చిగా మాట్లాడితే
మనోళ్ళది కూడా చాలా వరకు తప్పు స్వామి. మనది చిన్న సౌండ్ పెట్టి ఒక అరగంట పెట్టి కరెక్ట్ చెడ్డదని
అసలు తప్పు ఇదే అమ్మా. మనం పచ్చిగా నిజం మాట్లాడుకుంటే మనం వాళ్ళని అనవసరంగా మనం ఏమంటారు, అనవసరంగా వాళ్ళని మనోళ్ళే కదా అని చూడడం వలన వచ్చింది.
వదిలేశారు.
ఒక ఆవిడ, నీకు ఒక్క విషయం చెప్పాలమ్మా.
మరి
ఇక్కడ తిరుపతిలో నేను రాత్రి వచ్చాను తిరుపతి 22 రోజుల తర్వాత.
చెప్పండి స్వామి. తిరుపతిలో ఉన్నారు స్వామి? నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను, ఎక్కడ ఉన్నారు స్వామి అని.
అమ్మమ్మ ఇవాళ రాత్రే వచ్చాము. అయితే 2 రోజుల క్రితం ఒక ఆవిడ మెసేజ్ పెట్టింది, ఫోటో. స్వామీజీ మా ఇంటి దగ్గరే ఇక్కడ ఒక చర్చి ఉంది, ఆ చర్చి దగ్గర మేరీమాత బొమ్మేసి ఒక బ్రాహ్మడు ఆవిడకి ఏదో అన్నం ఏదో పెడుతున్నట్టుగా లేదా అడుక్కుంటున్నట్టుగా ఫోటో వేశారు, చాలా బాధగా ఉందండి అంటే నేను వెంటనే ఆ ఫోటో పంపమన్నాను. దాన్ని మన వాళ్ళకి పంపాము. మర్నాడు పొద్దున్నే వాళ్ళు అక్కడికి వెళ్ళి ధర్నా చేశారు, దాని మీద రంగు వేసేశారు. విషయం ఏంటంటే ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, మొట్టమొదటి విషయం. వాళ్ళందరూ మన వలన పుట్టిన వాళ్ళే.
మన వాళ్ళేనండి.
వాళ్ళు ఏదో విదేశస్తులు వస్తే పుట్టలేదు, వాళ్ళు మనకే పుట్టారు, మన వాళ్ళకే పుట్టారు.
అవును స్వామి.
కానీ వాళ్ళ మైండ్ దొబ్బింది. నేనేమంటా అంటే మన పిల్లోడే బురదలోకి వెళ్ళిపోయాడురా.
స్వామి.
ఆహాహాహా తల్లి, మా అక్క పేరుంది ఇందులో, సంతోషం. మా పెద్దక్క సత్యవతి అక్క. అయితే విషయం ఏంటంటే మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయకపోవడం వల్ల ఇలా దిగజారిపోయారు. నేనేమంటా అంటే ఇప్పుడు ఇవాళ ధనుర్మాసం కదా, ధనుర్మాసం, గోదాదేవి వింటూ ఉన్నాను, చదువుకుంటూ ఉన్నాను.
అవును స్వామి, ఖచ్చితంగా. అవును.
ఈ తిరుప్పావై మొన్నే చిన్నజీయర్ స్వామివారిని దర్శించుకుని శంషాబాద్ హైదరాబాద్ దగ్గర అక్కడ దర్శనం చేసుకుని వచ్చాను. మళ్ళీ రేపో ఎల్లుండో మళ్ళీ తిరుపతిలో వరదాస్వామి గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటాం, అమ్మవారిని సేవించుకుంటాం.
అవును.
నేనేమంటా అంటే మనకు గోదాదేవి ఉంది, మనకు గంగాదేవి ఉంది, మనకు గోదారమ్మ తల్లి ఉంది, మనకు డొక్కా సీతమ్మ ఉంది, మనకు తులసమ్మ ఉంది ఆరోగ్యాన్ని ఇచ్చేది.
అవును.
వాళ్ళ దగ్గర ఒక అమ్మ ఉందా?
అవును స్వామి.
ఎక్కడుంది స్వామి? లేదు కదండి.
మరి అమ్మలేనోళ్ళు అమ్మకాన్ని మతాన్ని అమ్మకం పెట్టినోళ్ళు మనకు ఉపన్యాసం పెట్టినానా? అందుకే నేనేమంటా అంటే నీలాంటి తల్లులు అమ్మ, మీలాంటి తల్లులు మాత్రమే ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించగలరు.
ఆ! ఆ! అవును స్వామి. ఆడవాళ్ళే వీక్ స్వామి. మార్చడానికి ఆడవాళ్ళనే ముందు మార్చారు.
వాళ్ళకి తెలుసు.
తర్వాత ఈ ఆడవాళ్ళొచ్చి మగవాళ్ళని మారుస్తున్నారు.
అందుకని కుటుంబాలను కూల్చేది ఆడవాళ్ళే, కుటుంబాలను నిలబెట్టేది ఆడవాళ్ళే అమ్మ.
అవును. అవును స్వామి. ఖచ్చితంగా.
అందుకని మీరు బాగుంటే చాలు తల్లి, మనం ఒక సత్సంగం ప్రారంభిద్దాం, మన తల్లులందరినీ కాపాడుకుందాం అమ్మ.
ఆ! ఆ! అలాగే స్వామి.
తల్లి
ఏదైనా గ్రూప్ ఉంటే స్వామి ఈ నంబర్ నా నంబర్ యాడ్ చేయండి స్వామి.
తల్లి తల్లి నేను ఉంది ఉంది అమ్మ, ఉంది తల్లి.
ఉంటే నాకు
నేను నరసాపురంలో పెద్ద గుడి ఉంది కదా, ఎంబేరు మానార్ గుడి, ఎంబేరు మానార్ అదే విష్ణుమూర్తి రామానుజుల వారిది
ఆ! శివాలయమా స్వామి? లేకపోతే కోవెలండి? ఆ! ఆ! ఆ!
అది అదే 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 రాజగోపాల్ స్వామి గుడికి మొన్న వెళ్ళాను.
కోవెల గుడి ఉంది స్వామి. రాజగోపాల స్వామి ఉంది. గుడి ఉందండి.
కానీ ఈ కోవిల్ గుడి ఉంది కదా పెద్ద గుడి, అక్కడికి చాలాసార్లు వెళ్తాను.
అవునవునవును.
వచ్చినప్పుడు అక్కడే 2 సార్లు వచ్చాను తెలుసా ఈ సంవత్సరం.
ఆ! తెలీదు కదా స్వామి నాకు అది.
నెల తేడాలో 2 సార్లు వచ్చా.
నేను తర్వాత వీడియోలు చూసిన తర్వాత అయ్యో!
అమ్మ <laughs> అమ్మ అమ్మమ్మ.
స్వామి వచ్చారు. వచ్చినప్పుడు కలవలేకపోయామని చాలా బాధపడ్డాను స్వామి.
అలాగే మీరు మర్చిపోకుండా అక్కడ ఒక ఆవిడ ఉన్నారమ్మా, పెద్ద ఆవిడ, చాలా గొప్ప ఆవిడ.
ఆ!
ఆవిడ అసలు ఆవిడ మొన్న మేము వెళ్ళినప్పుడు మొదటి రోజు ఆవిడే వంట చేసింది.
ఆ! చెప్పండి స్వామి. ఆ!
ఆవిడ నెంబరు కానీ సంబంధించిన వాళ్ళ నెంబర్ కానీ పెడతాను. ఆవిడకి పిల్లలు లేరంట. ఆవిడ అసలు నేను 3 పూట్ల తినకపోతే ఉండలేకపోయేదాన్ని అలాంటిది ఆవిడ చెప్తుంది.
ఆ! ఆ!
అలాంటిది రోజు ఈ ఏకాదశి నాడు అసలు అన్నం ముట్టకుండా ఏకాదశి చేస్తున్నాను, ఏదో పండ్లు మాత్రమే తీసుకుని అని చెప్పారు.
ఆ! ఆ! ఆ!
అలాగే రోజు 26 మాలలు జపం చేస్తారట.
ఆ!
ఆవిడ పేరు ఏదో ఉంది, నేను వాళ్ళ నెంబర్ పెడతాను అమ్మా.
ఆ! ఆ! ఫోను చేయనా స్వామి ఆవిడకి?
మీరు ఎలాగా అక్కడే అమ్మా అమ్మా
నేను ఫోను చేసి Radha Manohar Das స్వామి ఇచ్చారు నంబర్ అని చెప్పనండి?
మీరు చెయ్యి చెప్పండి చెప్పండి చెప్పండి. చాలా మంచి ఆవిడ, చాలా మంచి ఆవిడ.
ఆ!
పాప మా అమ్మలాగే అనుకో. ఆ రోజు నేను బయటికి వెళ్ళి దేవాలయాలు తిరిగి వచ్చేసరికి లేట్ అయిపోయి ఆ భోజనం <laughs> చల్లారిపోయాక తిని <laughs> స్వామి చల్లారిపోయిందని ఫీల్ అయితే మా అమ్మలాగే మా అమ్మ కూడా స్వామి చల్లారిపోతుంది అనేది.
ఆ! ఆ! ఆ!
కానీ మరి ఏం చేస్తాం, బయటికి వెళ్ళి రావాలి కదా అమ్మమ్మ.
ఆ! అంతే కదా స్వామి. ఆ! మీరు ఒక్కసారి వెళ్తారు స్వామి. ఒక అరగంటలో వద్దామని అనుకుంటారు కానీ మిమ్మల్ని రానివ్వరు స్వామి.
<laughs>
అలా అలా టాపిక్ పెరిగిపోయి ఇంకా ఎక్కువ టైం పట్టేస్తది కదా స్వామి.
అవును అవును అవును, తప్పదు కదా తల్లి. అమ్మ అమ్మ
నేను మొన్న స్వామి మాకు పూజ మామూలుగా ఉండకూడదైనా స్వామి, ఆ రోజు నేను ముక్కోటి ఏకాదశి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉండి స్వామి తినకుండా సాయంత్రం టిఫిన్ తిన్నాను స్వామి.
very good very very good very good. అయితే ఒక్క మాట చెప్తాను నాన్న, ఏకాదశి నాడు మనం అన్నం టిఫిన్ అలాంటివి తినకూడదు, అవి ధాన్య పదార్థాలు.
ఆ! ఆ! అదే స్వామి. ఆ!
అందుకని అందుకని మీరు <clears throat> మీది ఇది వాట్సాప్ ఇదే కదమ్మా?
ఇదే స్వామి.
నేను ఆ ఏకాదశి పెడతాను. ఏకాదశి ఎలా చేయాలో అది PDF.
సరే సరే పెట్టండి స్వామి.
అలాగే ఈ గొర్రెల ప్రశ్నావళి కూడా పెడతాను.
పెట్టండి స్వామి. అదే నాకు 26 క్వశ్చన్లు ఏంటో ఎలా అది తెలుసుకోవాలో అర్థం కావట్లేదు.
<laughs> ఎందుకు?
అందరికి ఇస్తున్నారు, అది నా చేతికి అందట్లేదు.
ఎందుకు? నేను
పేపర్లు రైల్వే స్టేషన్ లో అన్ని చోట్ల ఇస్తున్నారు, అది మాకు అందదు కదా స్వామి.
అమ్మ. <laughs> వద్దు వద్దు, వచ్చేస్తా.
ఎలాగా అది ఫస్ట్ క్వశ్చన్ అయితే మీరు వినిపిస్తున్నారు, ఎక్కడైనా సెకండ్ క్వశ్చన్లు ఇవన్నీ మాకు అర్థం కావట్లేదు స్వామి.
ఏం కాదు, ఏం కాదు అమ్మ. <laughs> అవు అవు నేను పెడతా, నేను అది PDF పెడతాను తల్లి. అమ్మ అమ్మ సంతోషం తల్లి.
పెట్టండి స్వామి, పెట్టండి స్వామి.
అమ్మ చాలా ఆనందం తల్లి.
నమస్తే నమస్తే స్వామి.
అమ్మ అమ్మ.
మీతో మాట్లాడినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది స్వామి, చాలా సంతోషంగా ఉంది స్వామి.
<laughs> అమ్మ అమ్మ సంతోషం.
ఎందుకంటే మీరు నిజంగా చాలా మంచి పనులు చేస్తున్నారు.
అమ్మ
ఒకటే అండి, మీ ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఒక వీడియో పెట్టారు కదా స్వామి, నా ఇన్స్పిరేషన్ గా తీసుకుని మీరు మీ ఇన్స్పిరేషన్ తీసుకున్నాను అంటే కాదు, మీరు అందులో దాని నుంచి ఏం చేశారో అది కదా చెయ్యాల్సింది అంటున్నారు కదా స్వామి.
అమ్మ. ఏ
మేము 10 మందిని మీలాగా మార్చకపోయినా స్వామి, కానీ హెల్పింగ్ అయితే చెయ్యాలని చాలా మనసులో ఎవరికైనా లేనంటి వాళ్ళకి, మా ఏమీ లేని వాళ్ళకి, రోడ్డు మీద ఇబ్బందులు పడి ఆడుకుని అలాంటి వాళ్ళకైనా కొంచెం హెల్ప్ చేసి మనస్తత్వం అయితే ఉంది స్వామి నాకు.
అవు అమ్మ. ఆ! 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 అమ్మ అమ్మ. అవును అవును. అది అది కావాలమ్మ.
అది ఇంకా నాకు భగవంతుడు ఇస్తే ఇంకా ఇంకా చేయాలని అది ఉంది స్వామి.
చెయ్యాలి చెయ్యాలి తల్లి.
అంటే నేను ఒక ఆడవాడిని కాబట్టి వేరే వాడిని మతంలోంచి మార్చలేక అంత మీ అలాగ చేయలేకపోయినా
అదేం లేదు, అదేం లేదు అమ్మ. అమ్మ బాగా గుర్తుపెట్టుకో అమ్మ, నువ్వు బాగా గుర్తుపెట్టుకో.
చెప్ప.
ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే ఆధారం.
అవును అవును స్వామి.
<chuckles> అమ్మ ఒక్క మాట చెప్తాను, మొన్న పెద్ద కార్యక్రమం అయింది. ఆ వీడియోలు ఇంకా అప్లోడ్ చేయడం ఖాళీ లేక మేము చేయలేదు, కానీ పెద్ద సభ లైవ్ అయిపోయింది అది. కొన్ని వేల మంది, దాదాపు 15,000 20,000 మంది. అందులో ఆ కార్యక్రమం చివరిలో చెప్పాను, నన్ను పిలిచింది ఒక తల్లి ఆడది, ఆ కార్యక్రమం రావాలని. పేరు శృతి అని యాంకరు, ధర్మ సందేహాల కార్యక్రమంలో మీరు చూస్తుంటారు. గురూజీ గురూజీ మీరు రావాలని తినేసిందండి నన్ను.
చూస్తున్నాను స్వామి.
నన్ను ఎట్లా ఫోన్కి దొరకను, ఎట్లా అయిపోయింది. వెళ్ళిన తర్వాత నన్ను అక్కడ ఏదో టిఫిన్ అని భోజనం ఆ ఏర్పాట్లు అవన్నీ ఒక లక్ష్మి గారు, ఇంకో లక్ష్మి గారు, ఇంకో సునీత గారు, ఇవన్నీ చూసి మా అసిస్టెంట్ అన్నాడు, గురూజీ ఇక్కడ అంతా ఆడపెత్తనమే అన్నాడు. ఏ వినమ్మా, నేను ఈ విషయాన్ని పబ్లిక్లో అన్ని వేల మందికి చెప్పేశాను. వాళ్ళంతా నవ్వులు పూలు. అది చెప్పి నేను అన్నాను, ఆడపెత్తనం బోడి పెత్తనం అంటారు, కానీ ఇప్పుడు ఈ ఆడోళ్ళే లేకపోతే మనకు అసలు ఇక్కడ ఒక కార్యక్రమం ఏమన్నా జరిగేదా? వాళ్ళు లేకుండా మనం ఉన్నామా? అంత సంబరపడిపోయి వాళ్ళందరూ కార్యక్రమం 9కి అయిపోయినా 10:40 దాకా నన్ను ఇంకా వదలలేదు.
అవును స్వామి.
ఆ రోజు ఎట్లో రెండో మూడో అయిపోయింది అనుకోండి, నేను మళ్ళీ జపం చేసి పడుకునేసరికి. నేను చెప్పబోయేది ఏమిటంటే, మనం చేయలేమని మాత్రం అనుకోవద్దమ్మా. ఒక్క డొక్కా సీతమ్మ గారు కొన్ని వేల లక్షల మందికి అన్నం పెట్టి ఆవిడ లేకపోయినా మనం మాట్లాడుకునేటట్టు చేసిందా లేదా?
ఖచ్చితంగా పెట్టాను కదా స్వామి.
మరి ఆ గోదావరి దగ్గరే పుట్టారుగా మీరు.
అవును స్వామి. అవును.
కాబట్టి నేను చేయలేననేది తప్పు మాట. అది అసలు మనం ఆ పదం
అంటే మనం చెప్పింది మనకి ఆర్గ్యుమెంట్ చేసేస్తారు కదా స్వామి, వెనకైనా రా.
ఏం అమ్మ అమ్మ నాన్న నా మాట విను. మన దగ్గర ఇప్పుడు మనం మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటో చెప్పనా?
చెప్పండి.
బాగా వినడం, బాగా చదవడం. ఈ రెండు పనులు చేస్తే, ఇప్పుడు నేను ఉన్నానమ్మా, ఎడారి మతాలు రెండు మతాలు 2 గంటల్లో పడుకోబెట్టేయగలను.
అవును.
2 గంటలే.
అయ్యో, మీకు సాటి ఎవరు స్వామి?
<laughs>
మీరు చెప్పినట్టు అసలు ఎవరు చెప్పలేరు, అంతలా చెప్తున్నారు కదా స్వామి. మీరు అసలు ఆ గొర్రెలు అంటారు కదా స్వామి. అయ్యో, వాళ్ళు అసలు వాళ్ళు తింగర మొహం వేసుకుని చూస్తారు కానీ అదేంటండి మమ్మల్ని అలా అంటున్నారు ఏంటంటే రివర్స్ అవ్వరు కదా స్వామి. నాకు అదే ఆశ్చర్యం వేసేద్దండి. తింగర మొహం వేసుకుని మీరు అలా డైరెక్ట్ అనేస్తే ఫేస్ టు ఫేస్ వాళ్ళని కూడా అన్న రోజులు ఉన్నాయి ట్రైన్ లో అది ఇది.
అమ్-
మీరు ఒక్కసారి మీరు చెప్పండి అన్నారు కదా స్వామి. మేము చెప్తున్నాం మా దేవుడు మేము నమ్మకపోయినా మమ్మల్ని ఏమి అనరు, ఏమి అవ్వదు మాకు, ఓకే శ్రీరాముని నమ్ము అని మీరు అనండి అలా అన్న అనిపించలేకపోయారు కదా స్వామి.
హ్మ్. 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 ఆ! చెప్పు. అవును. ఇగో వాళ్ళ దగ్గర మనకు కష్టమైన విషయాలు ఏంటంటే వాళ్ళ నాన్న పేరు చెప్పించడం, వాడితో నిజం చెప్పించడం. ఈ రెండు చాలా కష్టం. ఇంక ఒక్క ఒక్క <laughs> ఒక్క ఒక్క జోక్ చెప్పేస్తాను.
అస్సలు చెప్పరు స్వామి వాళ్ళు.
ఏంటంటే నేను ఈ మెట్రో రైలు ఎక్కుదామని వెళ్ళానమ్మా. అమ్మ ఈ ఒక్క మొక్క చెప్పి పెట్టేస్తాను, ఎందుకంటే నీరసం వచ్చేస్తుంది.
సరే స్వామి, సరే సరే, అలాగే స్వామి, అలాగే.
దేవుడికి ఇంకా ఏమీ చేయలేదు. ఎందుకంటే నేను ఒక భోజనం కానీ కదా. ఏ నిన్న మధ్యాహ్నం ఎక్కడ హైదరాబాద్లో తిన్నాను, రోజు దాటిపోయింది.
అవును స్వామి.
విషయం ఏంటంటే
మీరు మీకు భగవంతుడిచ్చిన వరం అంటే స్వామి, మేమైతే ఉంటాం కదా స్వామి.
<laughs> అమ్మ అమ్మ అయితే విషయం ఏంటంటే ఏమంటారు మన రైల్వే స్టేషన్కి వెళ్ళే మెట్రో రైలు లిఫ్ట్ ఎక్కాలి. జనం చాలా బాగా ఎక్కువ మంది ఉన్నారు. మరి ఎక్కే వరకు అలా నిలబడాలి కదా నెమ్మదిగా. నేను అలా నిలబడి వెయిట్ చేస్తున్నాను. ఒక ఆయన నా వైపు తిరిగి, Radha Manohar Das అంటే మీరేనా అన్నాడు. అంటే నేను చాలా వినయంగా అవునండి, మీ పేరండి అని కార్డు ఇవ్వబోయాను. వెంటనే కార్డు ఇస్తాను కదా, అలా ఇవ్వబోతే
అవును స్వామి. ముందు మీరు మనుషులు వచ్చిన వెంటనే ముందు కార్డులు నెతికేసుకుంటారు కదా స్వామి.
<laughs> ఎందుకంటే నువ్వు కావాలితే కబుర్లు ఫోన్లో చెప్పుకోవచ్చు. వాళ్ళు కనెక్ట్ అయితే కరెక్ట్ అవుతారు, లేదా కరప్ట్ అవుతారు.
అవును అవును స్వామి.
అందుకు అయితే నేను కార్డు ఇవ్వబోతే అతను ఇలా మెలికలు తిరిగాడు, పెళ్లి కూతురు మెలికలు. ఏం పేరు సార్ అన్నాను. అంటే నరసయ్య అన్నాడు.
అన్నాక కార్డు తీసుకోలేదు కదా. నేను వెంటనే మామూలుగా ఏమనాలి, సార్ మీరేమన్నా వేరే మతస్థులా లేకపోతే క్రైస్తవులా అనాలి కదా. నేను అలా ఏమన్నాను చక్కగా మొహం మీద, సార్ మీరు గొర్రెలా సార్ అన్నాను.
అయ్య బాబోయ్!
ఇది పబ్లిక్లో, పోనీ ఒక్కడనే రూమ్లో కాదు. సార్ మీరు గొర్రెలా సార్ అన్న. వెంటనే వాళ్ళ ఆవిడకి అర్థమైంది, తెలివైంది. సార్ ఆ కార్డు వెంటనే తీసుకుంది. ఎందుకని ఆ కార్డు తీసుకోలేదు, ఇంకో గొర్రెల నుంచి తోడేళ్ళ దాకా వెళ్తుంది స్టోరీ, ఆవిడికి తెలుసు.
అవును స్వామి. అవునండి.
అదే చెప్తాడు చూడు, రేయ్ నరకడం మొదలెడితే ఏ మొక్క ఎవడదో తెలుసుకోవడానికని
ఆ!
వాళ్ళకి తెలుసు. ఇంకో జోక్ చెప్తా. లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళిపోయాం మెట్రో స్టేషన్లో. వెళ్ళిపోయాక సార్ నెంబర్ ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేయండి సార్ అన్న.
ఆ!
ఎందుకు చేస్తారమ్మా?
చేయరు కదా స్వామి.
ఇప్పటికి నెల అయింది, చేశాడా?
అస్సల. మీరు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అడిగిన క్వెషన్‌లు ఆళ్ళకి అసలు చెప్పలేకపోతున్నారు. ఇంక ఫోన్ చేసి మళ్ళీ మీతో వాదించి ఆళ్ళు గెలవరని ఆళ్ళకి తెలుసు స్వామి.